Praise lord. సపోజ్ నాకుండే ఆలోచన ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉందో లేదో తెలియదు కానీ నాకు ఒక ఆలోచన ఉండేది. నేను బాగా చిన్నప్పటి నుంచి కూడా నా మనసులో ఈ ఆలోచన ఉండేది, ఈ సృష్టి అంతా ఎలా కలిగింది? ఈ సృష్టి దానికదే నిర్మించుకుందా, లేక దీని వెనక ఒక సృష్టికర్త ఉన్నాడా? ఉంటే ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన ఎలా కలిగాడు? వీటినన్నిటిని ఎలా సృష్టించాడు? ఈ ప్రకృతి అంతా ఒక క్రమ పద్ధతిలో నడుస్తుంది. ఆయనకాయనే ఒక వ్యక్తినిగా ఎలా చేసుకున్నాడు? ఒక రూపంలోకి ఎలాగొచ్చాడు? దీనికి సృష్టికర్త ఎవరో నేను చిన్నప్పటి నుంచి కూడా నేను ఆలోచిస్తూ ఒక ఆందోళనలో ఉండేవాడిని. ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఆలోచించాను, నిజమైన సృష్టికర్త ఎవరని. ప్రతి గ్రంథాన్ని కూడా గ్రహించాను. నాకు సమాధానం దొరికింది ఒక బైబిల్ గ్రంథంలోనే. నేను మారటానికి కారణము నాకు ఎవరు కూడా సువార్త చెప్పలేదు. నేనే ఆలోచించి, ధ్యానించి ఈ విషయాన్ని గ్రహించి తెలుసుకున్నాను. మరొకసారి చెప్తున్నాను, నాకు బైబిల్ గ్రంథంలోనే ఈ సృష్టికి సమాధానం దొరికింది. ఇది నమ్మిన వారు నలుగురు షేర్ చేయండి, మీరు లైకులు కూడా చేయండి. ఈ వీడియో ఎదరికెళ్తుంది.